Asaram Bapu rape కేసులో ఉన్నారని తెలీదా? నేను వారిని అడిగాను, మీరు ఆ సమయంలో వీడియో షూటింగ్ చేస్తున్నారా అని. అంటే బాపు కష్టంలో లేరు, భారత్ కష్టంలో ఉంది. ఎవరో మీ తల్లి పవిత్రతపై అనుమానం వ్యక్తం చేస్తే మీరు మీ తల్లి గొంతు కోసేస్తారా, లేదా తల్లిపై బలాత్కారం చేసే ఆ దుష్టుణ్ణి శిక్షిస్తారా? సంతులు లేని హిందూ రాజ్యం, సంతులు జైల్లో ఉంటే మీరు హిందూ రాజ్యం నిర్మిస్తున్నారు. ఆధ్యాత్మిక స్థాయిలో పనిచేసే యోగులు, యోధులు నిస్వార్థులు, నిరపరాధులు అయ్యుంటారు. బాపూజీ గారి చరిత్ర చూసినట్టయితే, ఆయన జీవితకాలం చూస్తే, ఆయన భరతభూమి అంతటా సామాన్యమైన భారతీయులను, భరతభూమి సంతానాన్ని సాధనలోకి దింపిన ఆయన ప్రయత్నం వల్ల సామాన్యమైన వ్యక్తి కూడా సాధనలో నిష్ణాతుడయ్యాడు. దీంతో చరిత్రహీనులెవరైతే ఉన్నారో, భారతదేశాన్ని నాశనం చేయాలనుకునే విదేశీ శక్తులు, ఈ క్రైస్తవ మతాంతరాలు, ఇంకా జీహాదీ ఉగ్రవాదాలు, వీళ్ల కుట్రల కారణంగానే భరత భూమిపై ఉన్న ఈ మహాయోగులు, యోధులు జైల్లో ఉన్నారు. చాలామంది హిందువులు నన్ను కలుస్తారు. వాళ్ళు నన్ను ఆశ్చర్యంగా అడుగుతారు, మీరు ఆసారాం బాపుని సమర్థిస్తూ మాట్లాడుతున్నారా అని. ఆసారాం బాపు రేప్ కేసులో ఉన్నారని తెలీదా? నేను వారిని అడిగాను, మీరు ఆ సమయంలో వీడియో షూటింగ్ చేస్తున్నారా అని. ఆసారాం బాపు రేప్ కేసులో ఉంటే మరి మీ చెల్లెలిపై రేప్ జరిగిందా, మీ తల్లిపై జరిగిందా, లేక మీ కూతురి అనుభవాన్ని చెప్తున్నారా? మీరు ఏ అనుభవాన్ని చెప్తున్నారు? అప్పుడంటారు, ఆ న్యూస్ ఛానల్లో చూపించారు కదా. అలాంటి అబద్ధపు పాత్రికేయులపైన మీరు నమ్మకాన్ని ఉంచి మీ ధర్మం నాశనం అవ్వడాన్ని మీరు కళ్లారా చూస్తున్నారు. 150 దేశాలను మార్చేసిన క్రైస్తవుల చేతిలో ఓడిపోలేదు. 56 దేశాలను మార్చిన జిహాదీల చేతిలో ఓడిపోలేదు. అంతటి బలమైన పునాది మా ధర్మానికి ఉంది. ఇలాంటి మహానుభావులు, యోధులు, ఆసారాం బాపు వంటి సంతులు, వీరి కారణంగానే భారత్ ఈరోజు భారత్గా ఉంది. లేదంటే గాంధారులు పాలకులయ్యేవారు. సింధు, పంజాబు, బెంగాలు పాకిస్తాన్ అయ్యేవి. ఇది వింటున్న భారతీయులకు నాదొక ప్రశ్న ఉంది. ఎవరో మీ తల్లి పవిత్రతపై అనుమానం వ్యక్తం చేస్తే మీరు మీ తల్లి గొంతు కోసేస్తారా, లేదా తల్లిపై బలాత్కారం చేసే ఆ దుష్టుణ్ణి శిక్షిస్తారా? ఆశారాం బాపు జైలులో ఉండడం అంటే దాని అర్థం మన తల్లి పవిత్రతపై మనం అనుమానం పెట్టుకున్నట్టే. భారతాన్ని కాపాడటంలో ప్రధాన పాత్ర పోషించిన సంతులలో ఒకరు ఆశారాం బాపూజీ గారు. భారతం అనేది ఒక దేశం. మనపైనో మన చరిత్రపైనో స్త్రీలపైనో నిందవేస్తే మనం మహాత్ములను అపఖ్యాతి పాలు చేయటానికి సిద్ధమవుతున్నాం. మనం మన వంశాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి అంటే ఈ మహాత్ములను విడుదల చేయాలి. భారతాన్ని సాధనతో నిండిన దేశంగా మార్చాలి. సంతులు లేని హిందూ రాజ్యం, సంతులు జైల్లో ఉంటే మీరు హిందూ రాజ్యం నిర్మిస్తున్నారు. అంటే బాపు కష్టంలో లేరు, భారత్ కష్టంలో ఉంది. భారతాన్ని పవిత్రంగాను, భారతీయతను శుద్ధంగాను, స్వచ్ఛంగాను ఉంచడానికి, మన చరిత్రను బలోపేతం చేయటానికి మన సంతులపై మోపిన నిందలను తుడిచేయాలి.